చలితో తెలుగు రాష్ట్రాల ప్రజలు గజగజ వణికిపోతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని భీంపూర్ మండలం అర్లిటీలో అత్యల్పంగా ఆరు పాయింట్ సున్నా డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ముఖ్యంగా మారుమూల గ్రామాలను దట్టమైన పొగమంచు కప్పేయడంతో జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అటు హైదరాబాద్ లోనూ చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతుంది. పటాన్చెరులో అత్యల్పంగా ఆరు పాయింట్ నాలుగు డిగ్రీలు, రాజేంద్ర నగర్లో ఎనిమిది పాయింట్ ఐదు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఈ సీజన్లో గ్రేటర్ పరిధిలో నమోదైన అత్యల్ప ఉష్ణోగ్రతలు ఇవేనని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. మరో రెండు రోజుల పాటు గ్రేటర్లో ఇదే తరహా పరిస్థితులు కొనసాగుతాయని వెల్లడించారు. రైట్, ఇక ఆదిలాబాద్ లో వాతావరణానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్, ఆదిలాబాద్ లో weather report ఏంటి?
సునీత, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఆ ఉదయం నుంచి కూడా భారీగా పొగమంచు పడడంతో అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మరో కాశ్మీర్ అన్న అయితే తలపిస్తుంది. దాదాపుగా గత ఐదు రోజుల నుంచి కూడా తెలుగు రాష్ట్రాల్లో భారీగా రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో అయితే బయటికి రావాలంటే ఆ ఇటు తెలుగు రాష్ట్రాల ప్రజలైతే భయపడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ బేల ఆర్లిటీలో ఆరు పాయింట్ మూడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవగా, నిర్మల్ జిల్లా తాండ్రాలో ఆరు పాయింట్ ఏడు, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యానిలో ఆరు పాయింట్ ఏడు పాయింట్ రెండు, మంచిర్యాల జిల్లా ఆ ఇటు జన్నారంలో ఏడు పాయింట్ రెండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవడంతో అయితే బయటికి రావాలంటే ఇటు పట్టణ ప్రాంత ప్రజలైతే ఆ భయపడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏజెన్సీ గ్రామాల ప్రజలైతే చలికి గజగజ వణుకుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ దాదాపుగా రాత్రి నుంచి కూడా ఉదయం పది గంటల వరకు పూర్తిగా చలి పరిస్థితులు అయితే ఏజెన్సీ గ్రామాల్లో ఉన్నాయి. దాదాపుగా మనుషులతో పాటు ఏజెన్సీ గ్రామాలలో భారీగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో పశువులను కూడా చలిబారి నుండి కాపాడుకోవడానికి ఇటు పశువుల పైన దుప్పట్లతో పాటు రగ్గులు కప్పుతూ కప్పుతున్న పరిస్థితులు అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా.
Right Srinivas, right Srinivas, thank you.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఎలిమినేడు, వికారాబాద్ జిల్లా బంట్వారంలో ఆరు పాయింట్ రెండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. అటు సంగారెడ్డి జిల్లాలో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. జహీరాబాద్ మండలం సత్వార్లో కనిష్టంగా ఆరు పాయింట్ ఆరు డిగ్రీలు నమోదైంది. దీంతో చలి తట్టుకోలేక ప్రజలు చలి మంటలు ఏర్పాటు చేసుకుంటున్నారు. చిన్నపిల్లలు, సీనియర్ సిటిజన్లు చలిగాలుల బారిన పడకుండా ఉండేలా జాగ్రత్తలు పాటించాలని డాక్టర్లు సూచిస్తున్నారు.
గత ఆరు రోజుల నుంచి విపరీతమైన చలి ఉంది. బయటకు రావాలంటే ప్రజలు వణుకుతున్నారు. రైతులు పొలాలకు పోదామంటే భయం భయంగా ఉంది. మంట చలిలో గత ఏడు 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 గంటల వరకు బయటకు వెళ్ళరాకుండా విపరీతమైన చలి ఉన్నది. చేనులలో సుఖ మా ఈ పంట కావాలి, పంటకు కావాలి వస్తే వచ్చేస్తుంది కాబట్టి పంట సెలవులకు మంట మంట.
ప్రతిరోజు మేము వాకింగ్ ఉదయాన్నే ఒక ఫైవ్కి స్టార్ట్ చేస్తాం మా ఫ్రెండ్స్తోని. కానీ ఈ గత మూడు నాలుగు రోజుల నుంచి చలి విపరీతంగా టెంపరేచర్ తగ్గడం జరిగింది. ముందు పన్నెండు ఉంటే ఇప్పుడు ఐదు ఆరుకి పడిపోవడం జరిగింది. అందుకోసం మేము మేము చేతిలో కూడా గ్లౌజులు, మంకీ క్యాప్స్ కానీ ఈ స్వెటర్ కానీ లేకుండా, షూస్ లేకుండా బయటకు వెళ్ళే పరిస్థితి లేదు. ఇక్కడ బోత్లో సర్వసాధారణంగా చలి బుగ్గ ఉంటాయని పెద్దలు చెప్తూ ఉంటారు.